ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నన్ను తాకి ఇక్కడున్న రెండు ద్వారాలలో నీకు నచ్చిన ఒక ద్వారాన్ని నువ్వు తలుపును తెరువు తల్లి. ఖచ్చితంగా నీకు ఒక ముఖ్యమైన శుభవార్తను ఈరోజు నేను తీసుకొని వచ్చాను, తప్పకుండా విను, పూర్తిగా విను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటలను తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మొదటగా మొదటి ద్వారాన్ని తలుపును అంటే తలుపును తెరిచిన వాళ్ళ కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, నీకు అన్యాయం అనేది ఎప్పుడు నేను జరగనివ్వనమ్మా, నీకు న్యాయమే జరుగుతుంది. ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా నేను చేస్తాను. నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీ చెంతకు చేరుతుంది. నీకు చేరవేసే బాధ్యత కూడా నాది. ఆలస్యమైందని నువ్వు ఎప్పుడూ కంగారు పడకు. ఏది జరిగినా అది మన మంచి కొరకే అనుకో. అది నీకు ముందుగా రావడం నీకు మంచిది కాకపోవడం వల్ల ఆలస్యమైందని గుర్తుపెట్టుకో అమ్మా. నీకు చేరేందుకు ఒక మంచి సమయం అయినందువల్ల నేను నీకు రాసిపెట్టి ఉన్నదంతా నీకు ఇచ్చేందుకు సిద్ధం చేశాను. ఒకటి గుర్తుపెట్టుకో, మీలో ఎవరికైనా ఏదైనా సరే వారికి రావాల్సింది ఏదైనా ఉందో లేదో ఖచ్చితంగా నీకు అందించే తీరుతాను. అది మంచి ఫలితమైనా కావచ్చు, చెడు ఫలితమైనా అవ్వచ్చు. వారు అనుభవించాల్సిందే. తప్పు తప్పించుకునేందుకు అసలు లేదు. అందుకే కదా నువ్వు ఇప్పటి వరకు అనుభవిస్తూ వచ్చావు. మరి చెడు ఫలితాలు ఇచ్చినందుకు ఇచ్చినప్పుడు నేను మంచి ఫలితాలను కూడా ఇవ్వాలి కదా. అందుకే ఇప్పుడు నీకు మంచి ఫలితాలను ఇస్తున్నాను. నీ భవిష్యత్ ముందు ముందుకు చాలా మంచిగా ఉంటుంది. నువ్వు అసలు దిగులు చెందకు. నువ్వు స్వీకరించి సంతోషంగా జీవించు. జీవితంలో మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి జరిగినప్పుడు ఆనందంతో పొంగిపోవడం, చెడు జరిగినప్పుడు బాధతో కృంగిపోవడం అసలు చేయకు. వెలుగు చీకటిలాగే ఇది సర్వసాధారణమని గుర్తుంచుకోవాలి. నీకు నీ కుటుంబానికి ఎప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తూ నా ఆశిస్తూ నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నీకు నేను మాటిస్తున్నాను. మీకు అంతా మంచి జరుగుతుంది. నువ్వు ఎప్పుడు కూడా భయపడకుండా ఉండు. నన్ను నమ్ముకున్నావు కదా, బాబాగారిని నేను చెప్తున్నాను అని ఎప్పుడు కూడా కష్టాల్ని మాత్రం నువ్వు చూసి భయపడకూడదు. నీకున్న కష్టాలన్నీ తొలగిపోయి నీ అవసరానికి ధనం చేయగలిగే ఒక మహత్తరమైన పరిహారం నీకు చెప్తాను. నెల రోజుల లోపల నువ్వు అనుకున్న కోరిక దానికంటే ఎన్నో రెట్ల ధనం నీకు అందుతుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మీ ఇంట ధనానికి లోటు అనేది అసలు ఉండదు. అలాగే ఇప్పటి వరకు నిన్ను పట్టి పీడిస్తున్న అన్ని బాధలు నీకు తొలగిపోతాయి. ముఖ్యంగా అప్పుల బాధలన్నీ కూడా తొలగి ఆరోగ్యం అనేది మీకు చేకూరుతుంది. ఇక నుండి నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా నెరవేర్చుకోగలుగుతావు. నీకు ఎంతో మహత్తరమైన శక్తి ఉంది. అందుకని అష్టకష్టాలు పడుతున్న నీకు తెలియబరుస్తున్నాను. ఈ విషయాన్ని నీకు తెలియచేయడానికి నేను మీ ముందుకు వచ్చాను అని మొదటి ద్వారాన్ని తాకిన వాళ్ళ కోసం వెలకట్టలేనిది తల్లి.
దీనివల్ల నువ్వు పొందే ప్రయోజనం వెలకట్టలేనిది.
ఈ పరిహారం ద్వారా నువ్వు కనివిని ఎరుగని మంచి స్థాయికి ఎదుగుతావు. ఆ పరిహారం ఏంటో తెలుసుకో. ఒక రాగి చెంబు తీసుకో. ఆ రాగి చెంబులో మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టు. రాగి చెంబుకు మూడు వైపులా గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత దాని నిండుగా బియ్యం పోసి రెండు రూపాయలు ఆ బియ్యంలో ఉంచాలి. నువ్వు కోరుకున్న కోరిక ఏంటో ఒక తెల్ల కాగితం మీద రాసి ఆ చెంబును పూజా మందిరంలో ఉంచాలి. నీ ఇష్ట దైవానికి, అంటే నువ్వు ఏ దైవాన్ని అయితే ఇష్టంగా ప్రార్థిస్తావో ఆ దేవుని ఎదుట నీ కోరిక ఏమిటో, నీ సంకల్పం ఏమిటో నువ్వు చెప్పుకోవాలి. మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకొని ప్రార్థించాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండు. మీ నమ్మకంగా ఈ పరిహారాన్ని పాటించు. నీ మీ సమస్యలన్నీ తొలగిన తర్వాత ఆ బియ్యంతో భోజనం తయారు చేసుకొని మీ ఇంటిలో వాళ్ళందరూ తినండి. ఇక ఆ రెండు రూపాయలు ఎవరికైనా భిక్షగాలకు దానం చేయండి. లేదైనా లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలోనైనా వేయండి. లేకపోతే దేవుని ఉండిలోనైనా వేయండి. ఇలా చేస్తూ ఉంటే కనుక నువ్వు కోరుకున్న కోరికలన్నీ నెరవేరి సకల సుఖాలు భోగభాగ్యాలు కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ విల విలసిల్లుతారని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానని బాబాగారు అయితే చెప్తున్నారనమాట. మొదటి ద్వారాన్ని తాకిన వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్పినటువంటి పరిహారం ఇంతకుముందు కూడా చెప్పానండి. చాలా మంచి ప్రయోజనం వచ్చిందని చాలామంది చెప్పినందుకు మళ్ళీ కూడా మీకు ఈ పరిహారాన్ని నేను గుర్తు చేస్తున్నానన్నమాట. అలా బియ్యంని మీరు పోసిన తర్వాత అంటే ఒక వన్ వీక్ అయితే చాలు పూజా మందిరంలో ఉంచాలి. ఒక వన్ వీక్ తర్వాత మీరు తెల్ల కాగితాన్ని ఒక నీటిలో అయితే కలిపేసేయండి. మీ సంకల్పం చెప్పుకున్న తెల్ల కాగితాన్ని నీటిలో కలిపేసేయండి. తర్వాత ఆ బియ్యంతో ప్రసాదాన్ని నైవేద్యంగా చేసుకొని మీ ఇంటిలో బాది అంటే మీ కుటుంబ సభ్యులంతా కలిసి తినండి.
ఇంకా తర్వాత ఆ రెండు రెండు రూపాయలు అయితే ఎవరి తొక్కని ప్లేస్లో వేసేసేయండి. ఇలా ఈ పరిహారాన్ని మీరు చేసుకొని చక్కగా మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చుకోండి అని మనకు బాబాగారు అయితే ఈరోజు మొదటి ద్వారాన్ని తాకిన వాళ్ళ కోసం ఈ పరిహారాన్ని, ఈ సందేశాన్ని అందించారనమాట. నెక్స్ట్ వచ్చేసి రెండవ ద్వారాన్ని తాకిన వాళ్ళ కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, రెండవ ద్వారాన్ని తాకిన వాళ్ళ కోసం నువ్వు ఎన్నో సమస్యలు అంటే ఎన్నో సమస్యలను ఇంతవరకు చూసావు కదమ్మా. నువ్వు ఇప్పుడు ఎన్నో మంచి కార్యాలు చేస్తున్నావు, దాని వలన ఎందరికో మంచి జరుగుతుంది, అది నిజమే. కానీ నీలో ఉన్న అతి మంచితనం నీకు చెడు కూడా చేస్తుంది. నువ్వు ఎవరికైనా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ముందుగా నువ్వు ప్రచారం చేసుకోకూడదు, అలాగే మాట కూడా ఇవ్వకూడదు. మాట ఇచ్చి తప్పితే అది ఎంత పెద్ద పాపం అవుతుందో తెలుసా? నువ్వు చేసిన పుణ్యకార్యాలను ఈ పాపంలో కలిసిపోతున్నాయి. నువ్వు మనసులో కూడా తొందరపడి ఇలా చేస్తాను అలా చేస్తానని చెప్పి అనుకోకూడదు. నీది చేసే మనసే, పెట్టే చెయ్యే. అలాగే మాట కూడా ఇవ్వొద్దు. మాట ఇచ్చి తప్పితే అది ఎంత పెద్ద సమస్య అవుతుంది తెలుసా నీకు? కానీ కొన్ని కొన్నిసార్లు అలా వీలు పడదు కదా, అది చేయలేకపోవచ్చు, లేక ఆలస్యమైనా జరగచ్చు. అందువలన ఎవరికి ముందుగా మాట ఇవ్వకూడదని చెప్తున్నాను. నీకు చెప్పాలనుకున్న సూచన ఇదే. ఏది కూడా మనసులో తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. తొందరగా ఇలా చేస్తానని, వారికి సహాయం చేస్తానని సహాయం చేసిన చెయ్యకుండా అలా మాటలు కూడా ఇవ్వకూడదు. నువ్వు అనుకోవద్దు. నువ్వు చేయగలిగిన రోజు చేసి చూపిస్తే తప్పేమీ ఉండదు. సహాయం చేస్తే ఎవరూ వద్దు అని అన్నాను కదా, అలా కాకుండా నేను నీకు ఇలా చేసి పెడతానని ముందుసారే మాట ఇచ్చితే చేయకపోతే నువ్వు ఎంత మంచి వాడివైనా సరే ఆ ఒక్క రోజులో చెడ్డవాడివైపోతావు. నీ మీద నమ్మకం పోగొట్టుకొని నీ దగ్గర సహాయం పొందిన వారే నిన్ను నలుగురిలో చులకన చేస్తారు. కావున నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నీ నోట్లో నుంచి మాటను తొందరగా విడవద్దు. కావున నువ్వు చేయాలనుకున్నది ఏదైనా ఉంటే మౌనంగా ఉంటూ ఆ సమయం వచ్చిన తర్వాత నీకు అన్నీ సమకూరితే సమకూరిన తర్వాతనే ఇటువంటి నువ్వు నిర్ణయం చెయ్యి. నువ్వు కూడా ఆలోచించు. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా ఒక్క పని వల్ల నువ్వు అంటే ఆ ఒక్క పని చేయలేకపోయినందువల్ల నువ్వు ఎంత నేరస్తుడిగా నిలబడతావో ఇతరుల ముందు. మానవ బుద్ధి అన్నది అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరికైనా తొందరపడి నమ్మి నిర్ణయాలు తీసుకొని నువ్వు ఈజీగా నమ్మకు. అది కాలం యొక్క మహిమే కానీ ఇంకేం కాదు. కనుక నేను నీకు చెప్పిన జాగ్రత్తను ముందుగా పాటించు. ప్రతి సేవా కార్యక్రమంలోనూ నీకు తోడుగా ఉంటాను. నీవు జాగ్రత్తగా అడుగులు వేస్తూ తొందరపడి మాట ఇచ్చేయకుండా ఉండాలని నేను నీకు ఈ సూచనను, ముఖ్యమైన సూచనను ఇస్తున్నాను. అలాగే నువ్వు ఇతరులను చాలా గుడ్డిగా నమ్ముతున్నావు. ఇతరులను నమ్మడం వల్ల ఎంత ప్రమాదకరం అవుతుందో తెలుసా?
అందరూ మన వాళ్ళే, అందరూ మన మంచి కోరే వాళ్ళే అనుకోవడం మాత్రం పొరపాటు అవుతుంది. నువ్వు ఇంతవరకు ఆ పొరపాటును చేసుకుంటూ వచ్చావు కనుక ఇప్పటి నుంచి ఎవరు ఎవరి మంచివారు, ఎవరు చెడ్డవారు అనే వాస్తవాన్ని గ్రహించి జాగ్రత్త పడతావని నీకు నేను ఈ సందేశం ద్వారా తెలియపరుస్తున్నాను అని మనకు బాబాగారు ఈరోజు ఈ సందేశం అనేది ఇచ్చారండి. సందేశం మీ అందరికీ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.